Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మటన్ బిర్యానీ అనేది చేయబోతున్నానండి. అది ఎలా అనేది వీడియోలో చూపిస్తాను. మటన్ బిర్యానీకి ఒక రెండు మూడు గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం గ్రేవీగా ఉండాలి కదండి మటన్ బిర్యానీ అనేది, టేస్ట్ బాగుంటుంది. అందుకే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ అనేది పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని వేపుకోవడమే. నేను బిర్యానీ మసాలా అనేది ఎక్కువగా నేను రైస్లోనే వేసి ఉడికించాను. కొంచెం పలుగ్గా వండుకోవాలండి బిర్యానీ రైస్ అనేది. అందువల్ల ఇందులో ఉల్లిపాయలు దాంట్లో అయితే నేను ఎక్కువ వేయట్లేదు. కొంచెం బిర్యానీ ఆకు వేసాను, లవ లవంగాలు యాలకులు కొంచెం పట్టా వేసి నేను బాగా అయితే వేపుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేవి బాగా ఎర్రగా వేగితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఏ బిర్యానీకైనా సరే ఉల్లిపాయ అనేది బాగా వేపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి కనుక వేపితే చక్కగా కుక్ అవుతాయండి ఉల్లిపాయలు. కార్తీక మాసం అయితే మనకు కంప్లీట్ అయింది. ఎక్కువ ఈ చలికాలంలో ఎక్కువ నాన్ వెజ్ తినాలని అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను ఈరోజు కొంచెం వాతావరణం కూడా బాగుందనే ఉద్దేశంతోనే చల్లగా ఉందని నేను బిర్యానీకి అయితే ప్రిపేర్ అయ్యానండి. మటన్ బిర్యానీ అనేది నేను సింపుల్గానే చేస్తాను, ఎక్కువ ఘాటుగా అయితే చేయను. మటన్ ఎప్పుడు కూడా టేస్ట్ తెలియాలంటే ఎక్కువ కారం ఎక్కువ మసాలాలు వేసుకుంటే బాగోదండి. బిర్యానీ వాసన అనేది మనకు బాగా తెలియాలి. అలాగే మటన్ అనేది మనం తింటున్నప్పుడు టేస్ట్ ఉండాలి, రుచిగా మనకి తెలుస్తుంది. ఎక్కువ ఘాటుగా ఉంటే కనుక అది బాగోదు. నేను మటన్ ముందుగానే నేను కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాను. మటన్ ఎక్కువ అయితే వేయట్లేదు, కేవలం ఫ్లేవర్ కోసం మాత్రమే నేను మటన్ అనేది ఉపయోగిస్తున్నాను. ఆ రైస్కి మటన్ వాసన అంతా పడుతుంది కనుక టేస్ట్ అయితే బాగుంటుందండి. కారం కూడా మనం సమానంగా వేసుకోవడమే. మటన్ బాగా ఉడికింది కనుక కొంచెం కారం వేసుకుని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. కొంచెం ఏ బిర్యానీ కన్నా పసుపు అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే కలర్ బాగుంటుంది. మన ఫుడ్ కలర్ అనేది వాడనవసరం లేదు పసుపు వేసుకోవడం వల్ల. కారం కూడా నేను ఎక్కువ ఘాటుగా ఉండే కారం అయితే నేను ఉపయోగించనండి బిర్యానీలో. చూసారా, ఇలాగ ఈ వీడియోలో చూసిన చూసినప్పుడు మీకు తెలుస్తుంది చక్కగా కలర్ బాగుంది కదా. అలాగే నేను గరం మసాలా కూడా ఎక్కువ జీడిపప్పు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, సోంపు ఈ ఐదే వేసి ఎక్కువగా నేను ప్రిపేర్ చేస్తాను. బిర్యానీకి అదే మంచి వాసన ఇస్తుంది. అలాగే పెరుగు కూడా వేసుకున్నానండి. పెరుగు అనేది ఒకటి రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. పెద్ద గరిటెతో వేసుకోండి, చక్కగా కుక్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ నేను ఉడికించి పెట్టుకున్నాను కనుక మటను ఎక్కువసేపు మనకు ఉడకదేమో అనే భయం ఉండదు. పెరుగు మనం తక్కువగానే వేసుకోవచ్చు, గ్రేవీ కోసం మాత్రమే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుని అలాగే కొత్తిమీర వేసుకుని కొంచెంగా మనం వాటర్ అనేది వేసుకుని బిర్యానీ ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని వేసి ఉడక ఉడకపెట్టుకుంటాను ఎక్కువగా.
ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి నేను ముందుగానే ఉడికినవి తీసేసానండి, ఎందుకంటే మనం రైస్ వేసినప్పుడు అవి బాగా మెత్తపడిపోతే బాగుండవు. రైస్ చక్కగా మనం బిర్యానీకి ఎలా వేసుకుంటాం అలాగే రైస్ సమానంగా పరుచుకుని అప్పుడు పచ్చిమిర్చి అనేవి మనం పైన వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసుకోండి, అలాగే గరం మసాలా అంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి అనేది మన ఇష్టం అండి, మన ఆప్షన్, మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ నెయ్యిని వేసుకోండి, తక్కువ ఇష్టపడే వాళ్ళు తక్కువ వేసుకోండి. అసలు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. మనం ఆయిల్తో కూడా బిర్యానీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కొత్తిమీర వేసుకున్నాను. పుదీనా అనేది నేను బిర్యానీలో యూజ్ చేయలేదండి. ఆల్రెడీ రైస్ ఉడికింది కనుక మనం ఒక ఐదు నిమిషాలు మనం మగ్గబెట్టుకుంటే, దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను అట్ల రేకు అనేది పెద్ద తీసుకుని దాని మీదే నేను ఈ మూకుడు పెట్టి నేను దమ్ పెట్టుకున్నాను. చక్కగా దమ్ము కూడా చక్కగా కుక్ అవుతుందండి. చూసారు కదా, మనం చాకుతో కనుక మనం పొడిచి తీసినట్లయితే మనకి రైస్ అనేది అంటుకోకూడదు, ఇదే చూసుకోవాలి. బిర్యానీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. ఏ బిర్యానీ అయినా సరే ఈ విధంగా చేసుకోవడమే. మీకు నచ్చింది కదా, ప్రతి ఒక్కరికి నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి ఆ వీడియోకి. చక్కగా కుక్ అయింది చూడండి. మనం కాసేపు ఒక్క ఐదు నిమిషాలు మనం మగ్గబెట్టింది పక్కన పెట్టుకుంటే పొడి పొడిలాడుతూ రైస్ అనేది రెడీ అయిపోయింది. బిర్యానీ రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇంతే. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.